నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ పీవీఆర్ రాజన్. మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఆదేశాల మేరకు పట్టణంలోని ఈ నెల 18వ తేదీ అధికారులు మెగా జాబ్ మేళా ఏర్పాటుకు సిద్ధం చేశారు. మాచర్ల పట్టణంలో పీడబ్ల్యూ కాలనీలోని జెడ్పీ బాయ్స్ హై స్కూల్లో జాబ్ మేళా జరగనుంది. 50కి పైగా కంపెనీలు పాల్గొని ఉద్యోగులు ఎంపిక చేసుకుంటున్నారని నిర్వాహకులు తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి తెలిపారు.
ప్రతి అక్షరం ప్రజల పక్షంగా నిరంతరం పోరాడుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సల్మన్ రాజ్, మాచర్ల సర్వేయర్. నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న PVR news Telugu channel నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, 23వ వార్డు, మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.